అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది శ్రీ అడవి రాజబాబు గారి రిటైర్మెంట్ ఫంక్షన్. జరిగి చాలా రోజులైంది, కానీ నా వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. తప్పకుండా మీరు చూడండి.
నా పేరు గడ్డం శోభారాణి. నేను ఇప్పుడు ఆల్ ఇండియా రేడియో వరంగల్ అనౌన్సర్ని అని చెప్పుకుంటాను, కానీ చిన్నప్పటి నుండి నేను ఒక రేడియో శ్రోతని. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు రేడియో ఆన్ చేసుకుంటూ వింటూ ఉంటాను. వింటూ వింటూ నేను రేడియోలో జాబ్ తెచ్చుకోవాలని ఒక గట్టి పట్టుదలతోని ఆల్ ఇండియా రేడియో వివిధ భారతిలో జాబ్ తెచ్చుకున్నాను. రాజ్బాబు సార్తో నాకు ఇక్కడి పరిచయం కాకుండా ముందు నాకు వివిధ భారతి నుండి సార్ పరిచయం. నా ఫస్ట్ డ్యూటీ కూడా రాజబాబు సార్తోనే చేశాను. భయం భయంగా వెళ్ళాను, ఎలా చేస్తానో ఏమో అని. ఆ రోజు నేను బాక్స్ కూడా తీసుకెళ్ళలేదు. సారే నైట్ నాకు బాక్స్ ఇచ్చారు తినమని. మనకు సామెత చెప్తారు కదా, సద్ది తిన్న రేవు తలవాలని. నేను అది ఎప్పుడూ లైఫ్లో మర్చిపోలేను. మనం చేసిన సాయం చిన్నదైనా కానీ మన మనసులో ఎప్పుడు గుర్తుంటుంది. అందుకే ఎవరికి వీలైన సాయం వాళ్ళు ఎప్పుడు చేస్తూ ఉండాలని నేను మీ అందరికీ కూడా చెప్తూ ఉన్నాను సభాముఖంగా. నేను కూడా ఎప్పుడైనా కనీసం ఎవరికైనా మాట సాయం అయినా చేయాలని అనుకుంటూ ఉంటాను, చేస్తాను వీలైనంత. ఇంకా ఫోన్ ఇన్ ప్రోగ్రాము మహిళలది సార్ది చాలా ప్రోగ్రామ్స్ వచ్చాయి, నేను ఎప్పుడు వింటూ ఉండేది. హలో ఎఫ్ఎంకి కూడా ప్రతిరోజు కలిపేదాన్ని. కొన్నిసార్లు మాత్రమే సార్తో మాట్లాడే అవకాశం కలిగింది నాకు. ఎప్పుడైనా హైదరాబాద్ వెళ్ళినప్పుడు సార్ని చూడాలి అని అనుకునేదాన్ని. అలాంటి దానికి స్వయంగా సార్తో డ్యూటీ చేసే అవకాశం వచ్చింది. ఇంకా సార్ దగ్గర చాలా విషయాలు ఎన్నో నేర్చుకున్నాను. ఇంకా అందరూ చెప్పారు కదా, ఇంకా టైం లేదని నేను ఎక్కువ టైం తీసుకోవట్లేదు. చెప్పాలంటే చాలా టైము ఎంతైనా సరిపోదు సార్ గురించి. ఇంకా సార్ ఎక్కడున్నా కానీ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. మేడంకి కూడా ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు ఇద్దరికీ తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పట్టుదలతో చేస్తే సాధించలేనిది ఏదీ లేదంటారు, కానీ ఒక్కోసారి అదృష్టం కూడా ఉండాలి. హైదరాబాద్ వివిధ భారతిలో 500 మంది ఆడిషన్ టెస్ట్ చేస్తే అందులో 20 మందికి మాత్రమే అవకాశం వచ్చింది. అందులో నేనొకదాన్ని. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషాన్ని పంచుకోవడానికి మా నాన్నగారు లేరు. మా నాన్నగారు ఉంటే మా అమ్మాయి All India Radio Warangal announcer అని అందరికీ గొప్పగా చెప్పుకునేవారు. అదే నాకు తీరని లోటు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.